Welcome back to Burning Issue. Sharmila చేరికతో ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రానుందా? తాజాగా హస్తం పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలేంటి? షర్మిల కాంగ్రెస్లో చేరిన సమయంలో గిడుగు రుద్రరాజు చేసిన వ్యాఖ్యలేంటి? జనసేన టీడీపీ కూటమి తర్వాత వైసీపీకి చెక్ పెట్టి రెండో స్థానంలో నిలవడానికి కాంగ్రెస్ పోటీ పడుతోందా? Take a look.
Yssharmila జనవరి నాలుగున కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసిన అనంతరం వైఎస్ షర్మిల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం సోనియా గాంధీని సైతం షర్మిల కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా స్వీకరిస్తానన్న షర్మిల దేశంలో కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద సెక్యులర్ పార్టీ అంటూ పేర్కొన్నారు. దీంతో తాజాగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలారెడ్డిని నియమిస్తూ ఏఐసీసీ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కేసీ వేణుగోపాల్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. అయితే అంతకుముందు ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న గిడుగు రుద్రరాజు కొద్ది గంటల క్రితం రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను మల్లికార్జున్ ఖర్గేకు అందజేశారు. అయితే గిడుగు రుద్రరాజును కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమిస్తూ కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇదంతా గంటల వ్యవధిలోనే జరిగిపోయింది. తాజాగా పీసీసీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన గిడుగు రుద్రరాజు షర్మిల కాంగ్రెస్లో చేరిన సమయంలోనే పదవీ త్యాగానికి సిద్ధమని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో గిడుగు రుద్రరాజు ఏపీ అధ్యక్షుడిగా అందించిన సేవలను అభినందిస్తూ party general secretary K C Venugopal ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతం కోసం వేగంగా చర్యలు తీసుకోవాలని హైకమాండ్ భావిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఏపీలో పార్టీని బలోపేతం చేసేందుకు షర్మిల ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించేశారు. ఏపీసీసీ చీఫ్గా ఈరోజు అధికారికంగా నియామకం జరిగినా అంతకు ముందు నుంచి ఆమె రాష్ట్రంలో కాంగ్రెస్ పటిష్టతకు తన వంతు కృషి ప్రారంభించేశారు.
ఇప్పటికే ఉత్తరాంధ్రకు చెందిన కాంగ్రెస్ మాజీ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీతో అనుబంధమున్న వైసీపీ నేతలను తిరిగి తమ పార్టీలోకి చేర్చుకోవడమే టార్గెట్గా షర్మిల అడుగులు వేస్తున్నారు. షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం వల్ల భారీ నష్టం వాటిల్లేది ఎవరికంటే పరిశీలకులు జగన్ పేరే చెబుతున్నారు. ఏపీ ఇక అన్నా చెల్లెళ్ల పొలిటికల్ బ్యాటిల్ గ్రౌండ్గా మారబోతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అలాగే షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో ఇప్పటికే పతనమైన జగన్ గ్రాఫ్ పాతాళానికి చేరడం ఖాయమని వైసీపీ వర్గాలే అంటున్నాయి. ఇప్పటి వరకు అధికార వైసీపీ, విపక్ష టీడీపీ, జనసేన కూటమి మధ్య ముఖాముఖిగా ఉన్న ఎన్నికల పోరు షర్మిల రాష్ట్ర కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో త్రిముఖ పోరుగా మారుతుందని, అదే సమయంలో కాంగ్రెస్ పగ్గాలు షర్మిల చేపట్టడం వల్ల ఆ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందని కానీ అద్భుతాలు జరుగుతాయని కానీ ఎవరూ భావించడం లేదు. కానీ షర్మిల కారణంగా జగన్ పార్టీకి మాత్రం కోలుకోలేని నష్టం వాటిల్లడం ఖాయమని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అవును, నిజమే, ఏపీలో కాంగ్రెస్ ఏమాత్రం బలపడినా ఆ మేరకు నష్టపోయేది జగనేనంటున్నారు. ఎందుకంటే వైసీపీలో సీనియర్లంతా కాంగ్రెస్ నేతలే, క్యాడర్ కూడా ఒకప్పటి కాంగ్రెస్ క్యాడరే. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర విభజనతో ఏపీలో కాంగ్రెస్ చచ్చి వైసీపీ ఊపిరి పోసింది. మరి ఇప్పుడు పదేళ్ల తర్వాత కాంగ్రెస్ బతికి ఊపిరి పోసుకుంటే నిస్సందేహంగా వైసీపీకి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితి ఏర్పడడం ఖాయమంటున్నారు. రానున్న ఎన్నికల పోరు జనసేన టీడీపీ కూటమి, వైసీపీ కాంగ్రెస్ మధ్య త్రిముఖ పోరుగా ఉంటుందో, షర్మిల చేరికతో వైసీపీ ఇక అధికారం కోసం కాకుండా కనీసం జనసేన టీడీపీ కూటమి తర్వాత రెండో స్థానంలో నిలవడానికి కాంగ్రెస్తో పోటీ పడుతుందో లేదోనని పరిశీలకులు అంటున్నారు. దీంతో ఏం జరుగుతుందో ఎదురు చూడాల్సిందేనని పరిశీలకులు అంటున్నారు. అప్పట్లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జగన్ అరెస్టైన సమయంలో ఆయన గైర్హాజరీలో తన తల్లి వైఎస్ విజయమ్మతో కలిసి వైఎస్ఆర్సీపీ తరపున ప్రచారం చేపట్టి శ్రీమతి షర్మిల వార్తలో నిలిచారు. ఆమె ప్రచారం ఊపందుకుంది మరియు బై బై బాబు వంటి నినాదాలతో ఓటర్లను తక్షణమే కొట్టింది. కడప జిల్లాలోని ఇడుపులపాయ నుండి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పద్దెనిమిది నుండి ఆగస్టు నాలుగున రెండు వేల పదమూడు వరకు పద్నాలుగు జిల్లాలను కవర్ చేసి ఇచ్చాపురంలో ముగించిన మూడు వేల కిలోమీటర్లని తొమ్మిదేళ్ల తర్వాత రాజకీయ విభేదాలతో ఆమె తన సోదరుడితో విడిపోయి తెలంగాణలో సొంత పార్టీని ప్రారంభించింది. దీంతో పార్టీ నిలదొక్కుకోలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిందామె.
ఏదేమైనప్పటికీ అన్నా చెల్లెళ్ల రాజకీయ విభేదాలతో కొత్త పార్టీని నిలబెట్టుకోలేక విలీనం చేసిన షర్మిల ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో తనదైన పాత్ర ఎలా పోషించనుందన్నది రాజకీయంగా చర్చనీయాంశం అవుతోంది. చూడాలి మరి ఆంధ్రాలో అన్నా చెల్లెళ్ల రాజకీయం ఎటువంటి మలుపు తిరుగుతోందో అన్నది. ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. నమస్తే.